దేవుడి పేరుతో పాపాలు చేస్తున్నారు, దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తున్నారు, దేవుణ్ణి అడ్డం పెట్టి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని పతనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరేమైపోతారు? అయోధ్యకి పంపిన లడ్డు, లక్షల లడ్లు అపవిత్ర లడ్డూలను పంపించారు, దేశం అంతా తినిపించారని చెప్పని ఈ రోజు కూడా మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. సరే, నీచం కాదా ఇది రాజకీయాల్లో? పవన్ కళ్యాణ్ గారు నీచాతి నీచమా కాదా చెప్పండి? నాటి టీటీడీ బోర్డు మెంబర్లుగా ఉన్నటువంటి సౌరభ్ గౌర్ అనేటువంటి మహారాష్ట్రకు చెందినటువంటి ఆయన, అలాగే మరో టీటీడీ సభ్యుడైనటువంటి మైహోమ్ రామేశ్వరరావు గారు, వీళ్ళిద్దరూ కూడా టీటీడీ పాలక వర్గాన్ని సంప్రదించి, అయ్యా అయోధ్యకి శ్రీవారి ప్రసాదాన్ని పంపిద్దాం, లక్ష లడ్డులు మాకు కావాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే దానికి కావలసినటువంటి శ్రేష్టమైన నెయ్యి మొత్తాన్ని కూడా రెండు వేల కేజీల నెయ్యిని వారే సేకరించి తెచ్చుకున్నారు. వారే సేకరించి తెచ్చుకున్నారండి. వారే సేకరించి తెచ్చుకున్న దాంతో సౌరభ్ బోరా సౌరభ్ బోరా గారు, మైహోమ్ రామేశ్వరరావు గారు. అసలు టీటీడీ బోర్డు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ప్రయత్నం చేయలే. అయోధ్యకి లడ్డూలు పంపించాలి వెంకటేశ్వర స్వామి అనేది ఆ పాలక మండలి సభ్యులైనటువంటి వారిద్దరి యొక్క కోరిక మేరకు అప్పుడున్న టీటీడీ బోర్డులో ఉన్న అందరూ కలిసి ఓకే చేయండి, మంచిదే కదా, స్వామివారి ప్రసాదాన్ని రాముడి ఆలయంలో వచ్చే వాళ్ళకి పంచి పెడదామని చెప్పని నెయ్యి వాళ్లే ఇచ్చి చేయిస్తే నీచంగా పవన్ కళ్యాణ్ గారు మీరు ఈ కొవ్వుతో చేసి పంపించారని చెప్పని మీరు ఈ రోజుకి మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక ఇద్దరు అధికారులు, వేరే రాష్ట్రాలకు చెందిన చెందినటువంటి మరొక ముగ్గురు అధికారులు డే టు డే మానిటర్ చేయటానికి సిబిఐ డైరెక్టర్ గారిని ఏర్పాటు చేసి ఒక సిట్ని ఏర్పాటు చేశారు సుప్రీంకోర్టు వారు, ఎపెక్స్ కోర్టు అంటారు కదా, వారు ఏర్పాటు చేస్తే వారు చేస్తున్న దాంట్లో వారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఏమంటారు ఇవాళ వారు మాట్లాడుతున్నారు? మొన్న ఫస్ట్ ఏం మాట్లాడారు చూడండి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు,
ఓసారి బాధేస్తుంది. దేవుని దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది.
సౌండ్ పెట్టండి.
నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
Adulterated ghee in rejected four tankers, Lokesh గారు చెప్పారు చూడండి, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. Messrs A R Dairy Food Private Limited were resupplied to T T D in the supply orders of Messrs Vaishnavi Devi Supply Specialities Private Limited and T T D accepted the same.
చూడండి, నాలుగు కొవ్వు లారీలు, జంతువుల కొవ్వు లారీలు నాలుగుని పట్టుకున్నాము, వెనక్కి పంపించామని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ పంపిస్తే చెప్తే ఆ ఏఆర్ డైరీలు నాలుగు లారీలు వేరే పేజీలో ఉంది సిట్లో, ఇంకోటి నాలుగు నలభై నాలుగు కాకుండా ఆ నాలుగు నా నాలుగు నా లారీలు కొవ్వు, జంతువుల కొవ్వు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ నాయుడు చెప్పినటువంటి ఆ నాలుగు లారీల జంతు కొవ్వు ఎక్కడికి వెళ్ళింది అనుకుంటున్నారు? కొండమేంచి వైష్ణవదేవి వైష్ణవి డైరీ దగ్గరికి వెళ్ళినాయి. వైష్ణవి డైరీ దగ్గరికి ఎందుకు వెళ్ళినాయి అంటే బోలే బాబా వాడు వైష్ణవీదేవి దగ్గరే కొన్నానని చెప్తున్నాడు. బోలే బాబా వాడే ఇంకెవరు కాదు, ఏఆర్ డైరీ వాడు. ఏఆర్ డైరీ వాడు ఎందుకని ఎక్కడ పంపించాడు? నాకు వైష్ణవిదేవి వాడు అప్పు ఇచ్చాడో మరి అమ్మాడో, నేను వాడి దగ్గర నుంచి నా పేరు మీద ఇన్వాయిస్ రాసి నాలుగు అక్కడికి పంపించాం. వాళ్ళు వెనక్కి కొట్టారు కాబట్టి అది రెండు కోట్లు మూడు కోట్లు ఉంటుంది అనుకుంటా నాలుగు లారీలు. నాకెందుకు రా బాబు, నువ్వు ఇచ్చింది వెనక్కి వచ్చింది, వస్తే డబ్బులు ఇచ్చావని అది నువ్వే నీకు నీ దగ్గరికి పంపించాను అని పంపించేశాడు. నెల రోజుల పాటు నెల రోజుల పాటు కాళహస్తిలోని ఒక బంకులో ఈ ఈ జంతువులు మీ లోకేషు చంద్రబాబు నాయుడు గారు చెప్పేట్టుగా ఈ నాలుగు లారీల వెనక్కి తిప్పబడినటువంటి జంతువుల కొవ్వి ట్యాంకర్లు ఒక పెట్రోల్ బంకులో నారు నెల రోజులు నిల్వ ఉంచి నెల రోజుల తర్వాత మరి పైన మాట్లాడుకుంటారు, ఎవరితో మాట్లాడుకుంటారో మరి కుప్పంలో మాట్లాడుకున్నారా లేకపోతే మంగళగిరిలో మాట్లాడుకున్నారా, ఎక్కడ మాట్లాడుకున్నారో మన తెలియదు. మాట్లాడుకోకపోతే మళ్ళీ రావుగా. అయ్యే ట్యాంకర్లు సీలు తీయలేదు, లోపల సరుకు మార్చలేదు, కానీ ఇన్వాయిస్ పేపర్ మాత్రం మార్చి వైష్ణవి డైరీ పేరు మీద కొండ మీదకి వచ్చినాయి, దాన్ని తీసుకున్నారు, లడ్డూల్లో కలిపేశారు, లడ్డూలు తయారు చేసేసారు. ఎవడు పాపాత్ముడు అని అన్నప్పుడు ఎవడు పాపాత్ముడు చంద్రబాబు నాయుడు గారు? ఎవడు పాపాత్ముడు? ఎవడు మట్టి కొట్టుకుపోతాడు? ఎవడు మట్టి కొట్టుకుపోవాలి? ఎవడు సర్వనాశనం అవ్వాలి చెప్పండి మీరు? మీ అబ్బాయి గారు ముప్పై ఐదో పేజీ అంటాడు కానీ నలభై నాలుగో పేజీ చెప్పడా లోకేష్ నాయుడు గారు పక్కన కూర్చుని? జగన్మోహన్ రెడ్డి గారేమో హిందూ మతాల్ని, అంటే ఆయన మతం వేరు కాబట్టి హిందూ మతాన్ని తగ్గించేయాలి, హిందూ మతాన్ని చంపేయాలి, వెంకటేశ్వర స్వామి మహత్యాన్ని తగ్గించేయాలి, వెంకటేశ్వర స్వామి భక్తుల సంఖ్య తగ్గించేయాలి అని చేశాడని మీరే చెప్తున్నారు. డెలిబరేట్గా చెప్తున్నారు మీరు, చంద్రబాబు నాయుడు గారు డెలిబరేట్గా చెప్తున్నారు మీరు, చెప్పారు మధ్యాహ్నం. మరి ఇప్పుడు మీరే మతం అని, మీ మతం ఏంటి చంద్రబాబు నాయుడు గారు? మీరు ఏ మతం కోసం ఏ మతాన్ని వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యాన్ని, భక్తుల నమ్మకాన్ని తగ్గించటానికి ఈ మీరు చెప్పినటువంటి జంతు కొవ్వు, మీరు వెనక్కి తిప్పి పంపించిన జంతు కొవ్వు నాసిరకం ఇంగ్రీడియంట్స్తో ఉన్నటువంటి నాలుగు లారీల సరుకుని ప్రసాదం చేసి దేవుడికి నివేదన పెట్టి దాన్ని భక్తులకు పంచిపెట్టారు.